గురించి కానీ మన సినిమా నటుడైనటువంటి సాయాజీ షిండే గారు చెప్తే ఎలా ఉంటుందో ఒక్కసారి మీ అన్వేష్ రెడ్డి సార్ గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలా. మా విలేజే, మా అన్ననే నన్ను చాలా చాలా ఎంకరేజ్ చేసిండు. ఇవాళ నాకు ఒక జాబ్ ఉన్నా, నేను ఒక స్థాయిలోకి వెళ్తున్నా అంటే అది అన్న కారణమే. చాలా స్క్రిప్ట్లు రాసించడం జరిగింది. సో బడిబాట ఈ కార్యక్రమాల గురించి మన సయాజీ షిండే గారు చెప్తే ఎలా ఉంటుందో చూద్దాం.
ఇవాళ చూస్తూ ఉంటే గవర్నమెంట్ పరిస్థితి చాలా దారుణంగా మారింది. ముఖ్యంగా ఒకప్పుడు మేము చదువుకునేటటువంటి రోజుల్లో బడిలో, స్కూల్లో గవర్నమెంట్ పిల్లలు ఎక్కడ కూడా పట్టేవాళ్ళు కాదు. ఒక్క చోట క్లాస్ రూమ్లో బెంచీలు వేస్తే కూడా సరిపోయేది కాదు. కానీ ఇప్పుడు చూస్తే క్లాస్ రూములు ఖాళీగా ఉంటున్నాయి. పిల్లలు అక్కడ ఒకళ్ళు, ఇక్కడ ఒకళ్ళు, ఏ క్లాసుకి వెళ్ళినా ముగ్గురు నలుగురు ఉంటున్నారు. దీనికి కారణం ఏంటి అని మొత్తం ఆలోచించి చూస్తే ప్రైవేటు వ్యవస్థ గవర్నమెంట్ బడి వ్యవస్థను మొత్తం నాశనం చేసింది. గవర్నమెంట్ బడిలో కనుక తప్పకుండా పిల్లలు చదివితే వాళ్ళు ఫ్యూచర్లో మంచి మంచి కలెక్టర్లు అవుతారు, ఐఏఎస్ ఆఫీసర్లు అవుతారు, ఐపీఎస్లు అవుతారు. అంతేకాకుండా మంచి మంచి రాజకీయ నాయకులు అవుతారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క టీచర్, అంతెందుకు మన హెచ్ఎం సార్ గారు కానీ, అన్వేష్ రెడ్డి సార్ గారు కానీ, వీళ్ళందరూ కూడా గవర్నమెంట్లోనే చదువుకొని అద్భుతంగా జాబులు కొట్టారు. ప్రైవేటు స్కూళ్ళల్లో ఉండే టీచర్లకు ఏం నాలెడ్జ్ ఉండదు. గవర్నమెంట్ టీచర్లకు మాత్రం అద్భుతంగా నాలెడ్జ్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మీకు చదువు చెప్పడానికి మీకంటే ఎక్కువ వాళ్ళు చదువుకుంటారు. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్లో స్ట్రెంత్ పెరగాలంటే దానికి ఒకే ఒక మార్గం ఉంది. మన ప్రజాప్రతినిధులైనటువంటి సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్లు వీళ్ళ పిల్లల్ని ముందు గవర్నమెంట్ బడిలో చేరిస్తే తప్పకుండా గవర్నమెంట్ స్కూలు బతికిస్తుంది, 10 మంది పిల్లలకు కూడా జీవితాన్ని ఇస్తుందని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. తప్పకుండా ఆడపిల్లలు చదువుకోవాలి. 18 ఏళ్ళు నిండినాయంటే పెళ్లి చేసి వదిలేస్తామనేటటువంటి ఆశని ఆ మైండ్లోంచి మీరు తీసేసి వాళ్ళకు చదువుని చెప్పండి. వాళ్ళు తప్పకుండా చదువుకుంటే ఫ్యూచర్లో మంచి స్థాయికి ఎదుగుతారు. ముఖ్యంగా బడిబాట కార్యక్రమం పెట్టారు. మన గొల్లమాడలో ఉన్నటువంటి పిల్లల్ని తప్పకుండా గవర్నమెంట్ స్కూల్లోనే జాయిన్ చేయండి. వాళ్ళని తప్పకుండా స్కూల్లోనే జాయిన్ చేయండి. సో గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటే బంగారు భవిష్యత్తు ఉంటుంది. ఏ విషయాలు చెప్పడానికి వచ్చాం కాబట్టి జర ఆలోచించాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. జై హింద్, జై భారత్.